మీకు, మీ కుటుంబ సభ్యులకి, బంధుమిత్రులకి, ఆత్మీయులకి, శ్రేయోభిలాషులకి సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. అయితే బేసిక్గా సంక్రాంతి అంటేనే రైతుల పండుగ, గ్రామాల పండుగ. ఇప్పుడు నిజంగానే రైతులు, గ్రామాలు సంక్రాంతిని మనస్ఫూర్తిగా బ్రహ్మాండంగా సెలబ్రేట్ చేసుకునే పరిస్థితుల్లో ఉన్నాయా, లేకపోతే ఏదో రెడీమేడ్గా సెలబ్రేట్ చేసుకునే పరిస్థితిలో ఉన్నాయా? గ్రామాలు రైతుల కళ తగ్గుతోందా, వాళ్ళ కళ పెరుగుతోందా? నిజంగా అపార్ట్ ఫ్రమ్ ఆల్ అంటే మనం నిజాయితీగా ఆలోచించుకోవాల్సిన అవసరం అయితే ఖచ్చితంగా ఉంది. సంక్రాంతి అంటే కంప్లీట్గా రైతుల పండుగ. ఇప్పుడు రైతుల జీవితాలు నిజంగానే ఆనందంగా ఉన్నాయా? రైతులు సంతోషంగానే పంటలు పెడుతూ ఉన్నారా? రైతు సంతోషంగానే ఉన్నాడా? ఎవరికి వాళ్ళు నిజాయితీగా ప్రశ్నించుకోవాల్సిన అవసరం అయితే ఖచ్చితంగా ఉందేమో. పల్లెలు కలగానే ఉన్నాయా అన్న ప్రశ్న కూడా మనం ఖచ్చితంగా వేసుకోవాలి. అండ్ అన్నిటికీ మించి ఏ పండుగ అందంగా కనిపించాలి అన్న, ఏ పండుగ కళ కనిపించాలన్న, అఫ్కోర్స్ సంక్రాంతి అన్నది ప్రతి ఒక్క రైతు పండుగ. రైతు సంతోషంగా ఉన్నాడు అంటే అల్టిమేట్గా సమాజం మొత్తం సంతోషంగా ఉన్నట్లే. రైతు పండుగ సెలబ్రేట్ చేసుకుంటున్నారు అంటే అల్టిమేట్గా సమాజం మొత్తం పండుగ సెలబ్రేట్ చేసుకున్నట్లే. అయితే ఇక్కడ ఏ పండుగ బాగుండాలి అన్న సామాజిక ఐక్యత కూడా చాలా ముఖ్యం. సామాజిక ఐక్యత లేకుండా కూడా పండుగలు కలగా ఉండవు. అండ్ ఇప్పుడు ఆ సామాజిక ఐక్యత రోజు రోజుకు మన సమాజంలో బలపడుతుందా, బలహీనపడుతుందా అన్నది కూడా ఎవరికి వాళ్ళు నిజాయితీగానే బేరీజ్ వేసుకోవాల్సిన అవసరం అయితే ఖచ్చితంగా ఉంది. సరే, ఇప్పుడు సంక్రాంతి అనగానే ఏదో కొన్ని చోట్ల జరిగే కోడి పందాలు, కొన్ని చోట్ల జరిగే ఇంకేదైనా జూదాలో లేకపోతే ఇంకేదో, ఇది కాదు వాస్తవానికి సాంప్రదాయం అంటే. సరే, కొన్ని ఏరియాలో కోడి పందాలు సాంప్రదాయం అంటే కానివ్వండి, పర్వాలేదు, మనం దాన్ని ఏమి డౌన్ చేయాల్సిన అవసరం లేదు. అల్టిమేట్గా సంక్రాంతి అంటే అంతకు మించి ఉంది, అంతకు మించి ఉండేది, అంతకు మించి ఉండాలి కూడా. సో సంక్రాంతి సంక్రాంతిలాగా సెలబ్రేషన్స్ జరగాలి అంటే, సంక్రాంతి అసలు కలగానే ఉండాలి అంటే మొదట రైతుల కళ్ళల్లో కల కావాలి, గ్రామాలు మొదట కలకలలాడాలి. సో ఆ దిశగా ప్రయత్నాలు ఎవరు చేయగలిగినా మనమైతే అభినందించాలి. గ్రామాలు పచ్చగా ఉండాలి అంటే దాని అర్థం రైతు పచ్చగా ఉండాలి. సో ఎలా ఉన్నారు ఏంటి అన్నది బహుశా మీ అందరికి కూడా తెలిసే ఉంటుంది.